తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రత్యానం ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తెలువ తిరుకారం చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన క్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు తెల్లవారుజాన మూడు గంటలకు శుభ్రవారం వస్తే వైకుంఠం అంటే మనకు తెలియ పుస్తకాలు చదవటం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చనిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోగు ఉండాలి ఏడుకొండల వాడ వెంకట వెంకటరమణ గోవింద తప్ప ఓం నమో వెంకటేశ్వర డబ్బ వేరే శ్లోగులే ఉండకూడదు వేరే వ్యక్తి ఆత్మరావుడు ఆ శ్రేణంతో మొత్తం పరిష్కారం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా మొత్తం అభినందించే విధంగా ఈ టీ